కిషోర్ కుమార్ గారు వారి ప్రోడక్ట్ కోసం ఇప్పుడు విషయం తెల చేస్తారు. ఏంటంటే ఆయిల్ సంబంధించినటువంటివి వారు ఇక్కడికి మన Moolam Santa లో తీసుకొచ్చి స్టాల్ ఇక్కడనే పెట్టారు. అవి ఏమేమి ఉంటాయి, ఏ విధంగా తయారు చేశారు, దాని ప్రైస్ ఏందో వారు వివరంగా చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. మా సంస్థ పేరు రాయలసీమ న్యాచురల్స్, నా పేరు కిషోర్ కుమార్. సో ఈరోజు మనం మార్కెట్లో గమనిస్తే ఎక్కడ చూసినా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అనేది డిస్కషన్ జరుగుతోంది, తయారు చేయడం జరుగుతోంది. బట్ మా సంస్థ స్పెషాలిటీ ఏంటంటే మేము తయారు చేసే ఈ వుడ్ ప్రెస్ ఆయిల్స్, ఈ సీడు, ఈ groundnut seed, K six seed మేమే పండించి న్యాచురల్గా ఆర్గానిక్ మెథడ్స్తో ఆ సీడ్తోనే మేము మేము వుడ్ ప్రెస్ ఆయిల్ తీయడం జరుగుతుందండి. సో ఆ విధంగా ఈ కే సిక్స్ సీడ్ ఏంటంటే దీని స్పెషాలిటీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ groundnut oil actually three eighty రూపీస్కి మేము అమ్ముతున్నాము, బట్ ఇవాళ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాము. Stall number thirty three. Next sunflower oil అండి. ఈ సన్ఫ్లవర్ ఆయిల్, ఈ సన్ఫ్లవర్ సీడ్ కూడా మేమే పండించడం జరుగుతుంది కదిరి ప్రాంతం రెడ్డిపల్లి అనే విలేజ్లో. ఈ సన్ఫ్లవర్ను కూడా మనం తీసుకొనేసి డైరెక్ట్గా వుడ్ ప్రెస్ చేస్తూ తయారు చేయడం జరుగుతుందండి. సో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ డైట్ కోకోనట్ ఆయిల్ అండి. ఈ డైట్ కోకోనట్ ఆయిల్ ఏంటి? డైట్ కోకోనట్ ఆయిల్ అంటే ఇది వుడ్ ప్రెస్తోనే తయారు చేయడం జరిగింది. దీని అడ్వాంటేజెస్ ఏంటంటే ప్రకృతిలో మనము మార్నింగ్ టూ స్పూన్స్ లూక్ వామ్ వాటర్లో యాడ్ చేసుకొని తీసుకుంటే ఈ ఓ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ అంటారు. సో మజిల్ ఫ్యాట్ ఉంటుంది, విజరల్ ఫ్యాట్ ఉంటుంది. ఈ విజరల్ ఫ్యాట్ని బాగా తగ్గించగలదండి ఇది డైట్ కోకోనట్ ఆయిల్. ఇది వంట కూడా వండుకోవచ్చు, దాంతోపాటు హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుందండి. ఇది దీని స్పెషాలిటీ.
రేట్ అయితే చెప్తలేరు.
చెప్తున్నాను. నెక్స్ట్ కుసుమ నూనె అండి. సో సాఫ్లవర్ అనేది నాకు తెలిసి ఇక్కడ కొంచెం ఫే ఫేమస్. ఈ కుసుమ నూనె కూడా మనమే పండిస్తున్నాం, కుస కుసుమ నూనె కూడా మనమే తయారు చేస్తున్నాం. దీని యొక్క బెనిఫిట్స్ ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. At the same time diabetic friendly oil అండి ఇది. డయాబెటిక్ వాళ్ళు కూడా సంతోషంగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. విటమిన్ ఈ చాలా ఎక్కువ ఉంటుంది. అట్ the same time మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్ ఆయిల్ అండి ఇది. సో ఇది కూడా అందుబాటులో ఉంది.
సో ఇప్ వీటితో పాటు ఈ ఎడిబుల్ ఆయిల్స్తో పాటు మనము బొటానికల్ ఆయిల్స్ కూడా తయారు చేస్తున్నాము. ఈ బొటానికల్ ఆయిల్స్ ఏంటంటే ఇది మొట్టమొదటిది గోల్డెన్ జొజోబా ఆయిల్. ఈ గోల్డెన్ జొజోబా ఆయిల్ యొక్క ముఖ్య బెనిఫిట్ ఏంటంటే ఫేస్లో ఉన్న రింకిల్స్ తగ్గుతాయి, యాక్నే తగ్గుతుంది, మేకప్ రిమూవల్కి కూడా యూస్ చేస్తారండి. సో ఇది గోల్డెన్ జొజోబా ఆయిల్. ఇది కూడా మీకు అందుబాటులో ఉంది, స్టాల్ నెంబర్ థర్టీ త్రీ. ఇది ఎక్కడ దొరకదండి, ఇది మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. సో ఇది ఆల్మండ్ ఆయిల్. ఈ ఆల్మండ్ ఆయిల్ మనమే తయారు చేస్తున్నాం, కాశ్మీరీ ఆల్మండ్స్ తీసుకొని. ఈ ఆల్మండ్ ఆయిల్ బెనిఫిట్స్ ఏంటంటే ఫేషియల్ హెయిర్కి యూస్ చేయొచ్చు. సో డైరెక్ట్గా వన్ స్పూన్ కూడా తీసుకోవచ్చండి. సో ఆ విధంగా ఇది యూజ్ అవుతుంది. ఇది కూడా ఒక మంచి బొటానికల్ ఆయిల్. సో ఇది ఫ్లాక్సీడ్ ఆయిల్. ఈ ఫ్లాక్సీడ్ ఆయిల్ బెనిఫిట్స్ మొ మొట్టమొదటిగా చెప్తానండి. వీటి బెనిఫిట్స్ ఏంటంటే ప్రోబయోటిక్స్ని ఇంక్రీజ్ చేస్తుంది, గట్ హెల్త్ని పెంచు పెంచుతుంది. సో ఇది డైరెక్ట్గా మనం తీసుకోవచ్చు. హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. సో ఇది ఫ్లాక్సీడ్ ఆయిల్. ఇవి కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇది వాల్నట్ ఆయిల్ అండి. ఈ walnut oil brain growth, brain ఫంక్షన్కి బాగా యూజ్ అవుతుంది చిన్నపిల్ల వాళ్ళల్లో ప్లస్ చాలా పెద్ద వాళ్ళల్లో. అట్ the same time ఫేషియల్కి use చేయొచ్చు, even nail and cuticle care కూడా యూజ్ చేయొచ్చండి. ఈ వాల్నట్ ఆయిల్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. ఇవన్నీ కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్. ఇవి తయారు చేస్తుండేది రాయలసీమ naturals, stall number thirty three. So Rayalaseema న్యాచురల్స్కి ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలు, గ్రామ భారతి పెద్దలకు మా మరీ మరీ ధన్యవాదాలు. సో ఇది జస్ట్ ఎగ్జిబిషనే కాదండి, ఇలాంటి మాలాంటి ఎంటర్ప్రైనర్స్ని ఒక విధంగా సక్సెస్ చేసే దాంట్లో మీ తోడ్పాటు చాలా గొప్పగా ఉంది సార్. దానికి చాలా మరీ మరీ ధన్యవాదాలు మా సంస్థ ద్వారా.
రాయలసీమ ప్రోడక్ట్ వాళ్ళకి ధన్యవాదములు.
రాయలసీమ న్యాచురల్స్.
న్యాచురల్స్ అంటే ఏదైతే ఈరోజు జనాలు కూడా అంటే వ్యక్తులు కూడా న్యాచురల్ ప్రకృతికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ తీసుకోవాలని ముందుకు వస్తున్నారు. దానికి ఈ ప్రోడక్ట్ తయారు చేసే వాళ్ళు కూడా చాలామంది ముందుకు రావడం అనేది నిజంగా మన అదృష్టము. ఇదివరకు ఏంటంటే మనం మార్కెట్లో పోయినా అవి ఎంతవరకు నాణ్యత ఉన్నది అనేటివి తెలియకపోతుండేది. ఈరోజు మనము ప్రతిసారి చెప్తున్నాము, మన దగ్గరకు వచ్చే ప్రతి వాళ్ళు కూడా నాణ్యతని తప్పనిసరి, నమ్మకాన్ని నాణ్యతని రెండింటిని కాపాడుకోవాలని ప్రతిసారి మనము వచ్చే వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాము. ఆ విధంగానే వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారని మేము ఆశిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.